రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇక వర్షం కారణం వల్ల రేట్లునే కొద్దిగా తగ్గుముఖం పట్టాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన కిలో వైట్ బీన్స్ 55 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 70 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 48 రూపాయలు, సన్న చిక్కుడ కిలో 60 రూపాయలు, పెద్ద కాకర ముళ్ళ కాకర 33 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 36 రూపాయలు, క్యారెట్ కిలో 25 రూపాయలు, ముల్లంగి కిలో 10 రూపాయలు, బెండకాయ కిలో 25 రూపాయలు, వరి వంకాయ కిలో 12 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 22 రూపాయలు, ఉజాలా వంకాయ కిలో 7 రూపాయలు, సొరకాయ కిలో 10 రూపాయలు, బీరకాయ కిలో 12 రూపాయలు, అలసంద కిలో 36 రూపాయలు, కందికాయ కిలో 35 రూపాయలు, పచ్చిమిర్చి కిలో 38 రూపాయలు, క్యాబేజు 35 కేజీల బస్తా 100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి 350 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే 18 కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి 220 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళాదుంపల విషయానికి వస్తే, ఉర్లగడ్డల విషయానికి వస్తే 44 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 1200 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. టమాటో 15 కేజీల A1 grade tomato 120 రూపాయలు, sweet corn A1 grade sweet corn 18 రూపాయలతో ఉండి 25 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం 3 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. వీలైనంత వరకు గ్రేడింగ్ పద్ధతిని, క్వాలిటీని మెయింటైన్ చేస్తే ధరలు ఎక్కువగా అమ్మే అవకాశాలు ఉంటాయి. నమస్కారం.